తప్పెవరిది నాలుగవ భాగం. రచన శ్రీమతి Madireddy సులోచన గారు. మోహిని, అప్రయత్నంగానే ఆమెను నా చేతుల్లోకి తీసుకున్నాను. కృష్ణ నా భుజంపై వాలిపోయింది. ఆమె ఒంటికి రాసుకున్న ఫారిన్ సెంటు నా నాసికా పుటాలను తాకింది. ఒక్కసారి నిద్రాణమైన యవ్వనం మేల్కొన్నది. ఇంతవరకు ఏనాడూ ఆలోచించని కోరికలు కస్సుమన్నాయి. నా చేతుల్లో నలిగిపోతున్న మోహిని కళ్ళల్లోని మెరుపు చూసి పరవశించిపోయాను. ఆమె ముఖం, మెడ తమకంగా చుంబించాను. అనుకోకుండా మోహిని ఒక్కసారి నన్ను దూరంగా నెట్టి చరచరా గదిలోకి వెళ్ళిపోయింది. మోహిని, కృష్ణ వెళ్ళిపో, ఇప్పుడు వెళ్ళిపో అన్నది వణుకుతున్న కంఠంతో. ఒక్కసారి నిద్ర లేచినట్టు అయింది. వేగంగా మేడ దిగి వీధిలో పడ్డాను. భలే ఛాన్స్రా, నా వెనుక ఎవరో అనుకుంటున్నారు. తిరిగి చూశాను. వాళ్ళు మాట్లాడక వెళ్ళిపోయారు. గది చేరినా ఇంకా మోహిని స్పర్శానుభూతి నన్ను వదల్లేదు. ఆప్యాయంగా భుజం తడుముకున్నాను. మరునాడు నా ఉద్యోగం సంగతి తెలుపుతూ నాన్నకు ఉత్తరం రాసి వంద రూపాయలు మనీ ఆర్డర్ పంపాను. ఒక పత్రికాధిపతి నుండి ఉత్తరం వచ్చింది. తను ఏదో ప్రత్యేక సంచిక వేస్తాడట, నా కథ కావాలని. రఫ్ కాపీ ఒక నోట్బుక్లో రాశాను. ఆ నోట్బుక్ మోహిని దగ్గరుండిపోయింది. మోహిని దగ్గరకు మరో వారం వరకు వెళ్ళొద్దనుకున్న నా నిర్ణయం సడలిపోయింది. ఆ సాయంత్రమే వెళ్ళాను. మెట్లు ఎక్కుతుంటే నా కాళ్ళు వనకసాగాయి. క్షమార్పణ చెప్పుకోవాలి అనుకున్నాను. రాకృష్ణ, మోహిని ఎదురు వచ్చింది. ఆమె ముఖం ఎప్పటిలా ప్రశాంతంగా ఉంది. వెళ్ళి సోఫాలో కూర్చున్నాను. వెంటనే వచ్చి సోఫాలో నా ప్రక్కన కూర్చుని నా ఒడిలో తల పెట్టుకుని పడుకుంది. మోహిని నా తల వంచుకుంది. అప్రయత్నంగా ఆమె పెదవులు నా పెదవులను నొక్కివేశాయి. కాసేపటికి నేను తల పైకెత్తాను. మోహిని, నీకిది న్యాయమా? న్యాయం అన్యాయం ఆలోచించలేదు కృష్ణ. నాకు కావలసిన మధురానుభూతి పొందాను. ఇంతకు మించి నువ్వేం కోరవద్దు. అది నీ శ్రేయస్సు కోరి చెబుతున్నాను అన్నది మృదువుగా నా చెంపలు రాస్తూ. అది సాధ్యమా? అలా అయితే ఇక్కడికి రాను అన్నాను. ఊహూ, నువ్వు రాకుంటే నేను బ్రతకలేను అన్నది. నువ్వు ఉండలేవు. ఈరోజు నిన్ను చూడాలనేం రాలేదు. మరెందుకో? నా కథల నోట్బుక్కు నీ దగ్గరుండిపోయింది, అది తీసుకుపోదామని. అలాగా కృష్ణ, నీకు తోచింది రాయటమేనా? వెనుక ముందు పరిస్థితులు ఆలోచించవా? ఏం ఆలోచించాలి? చీడపురుగులు అంటూ వేశ్యలను దుయ్యబడుతూ రాశావు. వారు అలా ఎందుకు మారారంటావు? పొగరు, మదం. ఆమె చెయ్యి నా నోటిని మూసింది. నేను ఆ చేతిని త్రోసి తలెత్తి కూర్చోబెట్టాను. నీకంతే తెలుసు. ఒక్కొక్క వేశ్య జీవితం వెనకాల ఎంత కథ ఉందో నీకేం తెలుసు?